త్వరలో చెర్రీ IPS వచ్చేస్తున్నాడు. ram charan హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా ధృవ. అయితే ఆ సినిమా థియేటర్ల ముందుకు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ అంతా ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. మరి టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచే ఈ సినిమాపై భారీ అంచనాలు రేకెత్తగా, ఇక తాజాగా కొద్దిసేపటి క్రితం రిలీజ్ అయిన ట్రైలర్ ఆ సినిమా అంచనాలు తారాస్థాయికి తీసుకువెళ్ళింది. అయితే ఈ సినిమాలో ముఖ్యంగా Ram Charan special police officer లుక్లో అదిరిపోయేలా ఉండి ఫ్యాన్స్ను కిర్రెక్కిస్తున్నాడు. నాకు ఒక ఇంపార్టెంట్ గోల్ ఉంది, ఎవడి కొడితే 100 మంది క్రిమినల్స్ అంతమవుతారో ఆ క్రిమినల్నే నేను అంతం చేయాలి అంటూ వచ్చే ram charan డైలాగ్తో మొదలయ్యే ట్రైలర్ 2 నిమిషాలు అందరినీ కట్టిపడేసేలా ఈ డైలాగ్ ఉంది. ram charan విలన్ అరవింద్ స్వామిల మధ్య మైండ్ గేమ్ సినిమాకు హైలైట్గా నిలుస్తుందని ఈ ట్రైలర్తోనే స్పష్టం చేశారు. అయితే ram charan dhruva అనే ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రతో తన ఫ్యాన్స్ను బాగా ఆకట్టుకున్నాడని ఈ ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుందట. మరి director Surender Reddy making style, PS Vinod cinematography ఈ ట్రైలర్లో మ్యాజికల్ హిట్గా చెప్పుకోవచ్చు. అయితే గీతా ఆర్ట్స్ పతాకంపై అల్లు అరవింద్ నిర్మించిన ఈ సినిమాలో రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా నటిస్తుందట.
చిత్రసీమలో విజయాలతో పాటు మంచి అవకాశాన్ని సొంతం చేసుకుంటున్న మూవీ ఇండస్ట్రీలో దూసుకెళ్తున్న కథానాయక్ రకుల్ రామ్ చరణ్తో ధృవతో పాటు మహేష్ బాబు, సాయి ధరమ్ తేజాలతో మూవీస్ చేస్తుంది. మీ వ్యక్తిగత జీవితంపై జయాపజయాల.